హలో అండి రైతులందరూ నమస్తే. ఈరోజు మనకు ముఖ్యంగా వరిలో వచ్చే రోగాల గురించి తెలుసుకుందామండి. అందులో ముఖ్యంగా మనకు ఇప్పుడు వచ్చే రోగం ఏంటంటే రైతులకు వరిలో ఉల్లికోడు రాగొట్టం వస్తుందండి. ఈ రోగం వచ్చిన తర్వాత మన కంట్రోల్ అవ్వడం కష్టం అండి. అందువల్ల రైతులందరూ ముందు జాగ్రత్తగా ఉండి రోగం రాకముందే మనం మందులు కొట్టుకోవాలండి. గత సంవత్సరం ఈ రోగం వచ్చి చాలా దిగుబడి తగ్గిందండి రైతులకు. అందువల్ల రైతులకు నేను ముఖ్యంగా చెప్పేది ఏంటంటే ఈ ఉల్లికోడు రాగిగొట్టం రాకముందు మీరు రెండు రకాల మందులు వాడుకోవచ్చండి. ఈ రెండు రకాలు కాదు, ఈ రెండిట్లో ఏదైనా ఒకటి వాడుకోవాలి. నేను ఈ మందుల గురించి మీకు తెలియజేస్తానండి. అందువల్ల రైతులందరూ ఈ రాగొట్టం రాగొట్టడం రావడం వల్ల మన దిగుబడిలో చాలా ప్రభావం చూస్తాయండి. ఆ ప్రభావం చూపించడం కాకుండా మన రా రాగొట్టం వచ్చి అది గొలుసు బయటికి రాదండి. అందువల్ల రైతులు తీవ్రంగా నష్టపోయే పరిస్థితి ఉన్నదండి. రైతులందరూ నేను చెప్పే మందులు వాడి మీరు ముందు జాగ్రత్తగా రాగొట్టం ఉల్లి ఉల్లికోడు రాకుండా తీసుకోవాలని నేను తెలియజేస్తున్నానండి. ముందుగా మీకు ఉల్లికోడు రాగొట్టం వచ్చిందంటే మన కార్బోఫురాన్ అని ఉంటుందండి. మన దగ్గర star company car star company carbofuran available ఉన్నది. ఇది ఎకరానికి ఎనిమిది కిలోలు వాడాలండి ఖచ్చితంగా. ఇది ఎనిమిది కిలోలు వాడితేనే మీకు రిజల్ట్ అనేది బ్రహ్మాండంగా ఉంటుందండి. అందువల్ల రైతులందరూ ఉల్లిగొట్టం ఉల్లికోడు రాగొట్టం రాకముందే ఎనిమిది కిలోల కార్బోఫురాన్ వాడడం వల్ల మీకు మంచి రిజల్ట్ ఉంటుందండి. ఇది ఇదే కాకుండా మనకు ఈ మార్షల్ అనేది ఉన్నదండి. ఈ మార్షల్ ఇది ఇది Tata company Marshal, F M C company Marshal, ఇది టాటా కంపెనీ కాదు. ఇది పావు లీటర్ ఎకరానికి స్ప్రే చేసుకో స్ప్రే స్ప్రే చేసుకోవచ్చు అండి మీదకి వెళ్ళి. ఈ కార్బోఫురాన్ అనేది ఎనిమిది కిలోలు చల్లుకోవాలండి. ఈ మార్షల్ అనేది స్ప్రే చేసుకోవాలి. ఈ రెండిట్లలో ఏదైనా ఒక మందు వాడడం వల్ల మీకు ఉల్లికోడును రాగొట్టం నివారణ సాధ్యమవుతుందండి. అందువల్ల రైతులందరూ ముఖ్యంగా గమనించి మీరు ఉల్లిగో ఉల్లికోడు రాగొట్టం రాకముందే ఈ మందులు వాడాలని కోరుతున్నానండి. ఈ మందులలో ఏమి టెక్నికల్ కలుస్తుంది, ఇందులో ఏముంటుంది అనేది మీకు పూర్తి వివరాలు తెలియజేస్తాను. కోడు రాగొట్టం రాకుండా మన షాప్లో రెండు మందులు అవైలబుల్ ఉన్నాయండి. ఇందులో ఒకటి మార్షల్, ఒకటి కార్బోఫురాన్ అండి. ఈ స్టార్ ఫురాన్ అండి, త్రీ జీది ఈ స్టార్ కంపెనీ అండి. ఈ కార్బోఫురాన్లో మన carbofuran three percent C G కలుస్తుంది. ఇది మనకు ఎనిమిది కిలోలు చల్లుకోవడం వల్ల మనకు ఉల్లికోడు రాగొట్టం పూర్తిగా నివారించవచ్చు అండి. అందుకని అదే కాకుండా మన మార్షల్ కూడా ఉందండి. మార్షల్ ఇది పావు లీటర్ ఎకరానికి వస్తుంది. ఈ ఎకరానికి వాడుకోవడం వల్ల మనకు ఉల్లికోడు రాగొట్టం కూడా పూర్తిగా నివారిస్తారండి. ఈ మార్షల్ వచ్చేసి మనకు CARBOSULFAN twenty five E C కలిసి ఉంటుందండి. ఇది కలపడం వల్ల మీదికెళ్ళి పిచారా చేయడం వల్ల ముందు జాగ్రత్తగా మనకు ఉల్లికోడు మన రాగొట్టం పూర్తిగా నివారించవచ్చు అండి. ఈ కార్బో కార్బోఫురాను ఈ మార్షల్ రెండిట్ల రెండిట్లలో ఏదైనా ఒకటే వాడుకోవాలండి. అందువల్ల రైతులందరూ మీరు గమనించి గత సంవత్సరం ఉల్లికోడు వల్ల తీవ్రంగా రైతులు నష్టపోయారు. గత సంవత్సరంగా లాగా నష్టపోకుండా ముందు జాగ్రత్తగా మీరు ఉల్లికోడు రాగొట్టం రాకుండా రాకముందే కార్బోఫురాన్ ఎనిమిది కిలోలు మన మార్షల్ పావు లీటర్ మీదకి స్ప్రే చేసుకోవచ్చండి. కార్బోఫురాన్ ఎనిమిది కిలోలు చల్లుకోవడం వల్ల మీకు ఉల్లికోడు రాగొట్టం రాకుండా పూర్తిగా నివారించవచ్చండి. అందువల్ల రైతులందరూ గమనించి మీరు ముందుగా ఈ మందులు స్ప్రే చేసుకోవడం వల్ల ఈ రెండు రోగాలు నియంత్రణలో ఉంటాయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వార్తను ఒక వంద మందికి షేర్ చేయడం వల్ల మీ రైతులకు కూడా ఉపయోగకరంగా ఉంటుంది.